అన్నదాతలకు అన్ని విధాలుగా అండగా ఉంటామని మంత్రులు నాదండ్ల మనోహర్ కందుల దుర్గే స్పష్టం చేశారు సోమవారం తూర్పు గోదావరి జిల్లా చాగల్లు దొమ్మేరు ప్రాంతాల్లో పర్యటించిన మంత్రులు ధాన్యం కొనుగోలు కేంద్రాలను సందర్శించి రైతుల పంట పరిస్థితులు ధాన్యం తూకం పరికరాలు గోనె సంచుల లభ్యత కొనుగోలు విధానాలను పరిశీలించారు రైతుల పొలాల వద్దకే వెళ్లి ధాన్యం నాణ్యతను ప్రత్యక్షంగా పరిశీలించారు అనంతరం రైతులతో అధికారుల పీపీపీ సిబ్బందితో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు ధాన్యం సేకరణ జరిగిన వెంటనే రైతుల ఖాతాల్లో నగదు జమ అయ్యేలా చర్యలు తీసుకోవాలని అధికారులు సూచించారు రైతులకు ఎలాంటి అన్యాయం జరగకుండా పర్యవేక్షించాలని ఆదేశించారు ధాన్యం కొనుగోలు చేసిన వెంటనే ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని ఏ రోజుకు ఆ రోజు మధ్యాహ్నం ఒంటి గంటలోగా ధాన్యం కొనుగోలు వివరాలు నమోదు చేయగలిగితే సాయంత్రం నాలుగు గంటలకు రైతుల ఖాతాలకు జమ చేయడం జరుగుతోందని మంత్రి నాదన్ల మనోహర్ స్పష్టం చేశారు ఉద్దేశంతో ఉచితంగా టార్పాలిన్లు కూడా మేము రైతు సహాయ కేంద్రాల నుంచి మేము అందిస్తున్నాం ఎక్కడికక్కడ రాష్ట్రం దగ్గరనే మా అధికారులు పర్యటిస్తున్నారు అక్కడే నమోదు చేసుకుంటాం కల్లాల దగ్గర మేము నమోదు చేసుకుంటాం తేమ శాతంలో పదిహేడు శాతం దాటితే కేంద్ర ప్రభుత్వ నిబంధనలు మేరకు వచ్చి ఇబ్బంది అవుతుంది కాబట్టి రైస్ మిల్లర్స్ని మేము ప్రోత్సహించి రైతులను ఇబ్బంది పెట్టకుండా క్షేత్రస్థాయిలో వాళ్ళని గౌరవించుకుని ఆ ప్రక్రియ పూర్తి చేసుకోమని మేము రైస్ మిల్లర్లు కూడా కోరుతున్నాం కొత్తగా ఏర్పడిన ఈ అల్పపీడనం వల్ల సమస్యలు ఏమైనా వస్తాయేమో అనే భావన రేక్ బ్రేక్ మూవ్మెంట్ కానివ్వండి లారీ మూవ్మెంట్ కానీ పిలిచాం అదేవిధంగా క్షేత్రస్థాయిలో ఉన్న కూలీల్ని కూడా మేము ఎక్కువ మంది తీసుకొచ్చి ఇబ్బంది కాకుండా ఉండడానికి రైతు సోదరుడికి అందడం చెక్ చేసుకోండి ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ సాయంత్రం వేస్తే నెక్స్ట్ డే పడుతుంది కానీ ఉదయం మధ్యాహ్నం ఒంటి గంటలోపు మీరు ఒకవేళ జనరేట్ చేస్తే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ డబ్బులు పడుతుంది అంటే త్రీ అవర్స్ ఓకే మీ అదొక సిస్టమ్ ఎందుకు నో ప్రాబ్లం ఈవినింగ్ ఫైవ్ ఓ సిక్స్ కో మీరు జనరేట్ చేస్తే నెక్స్ట్ డే తప్ప తప్పందరికీ కూడా మళ్ళీ డబ్బు చెక్ చేస్తారు లైవ్ ఏర్ఎస్ సర్వే ఏమి ఇస్తారు ಪೊರಪು ರೈತ ಮಾತ್ರ ಎರಡ ಅನ್ಯಾಯ ಜರೂಸ್ಕೊಂಡು ಓಕೆನಾ ಪಿಲ್ಕು ಕನ್ನ ಡಾ ಪಿ ಬಾಕಿ ರೈತರ್ ಪೊರಪಟ್ಟು